ధాన్యం టెండర్లలో పదకొండు వందలు కోట్ల కుంభకోణం జరిగిందని నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. అసెంబ్లీలో కేటీఆర్, హరీష్ రావు మాట్లాడిన ప్రభుత్వం ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. కోర్టులో బీఆర్ఎస్ ఈ వ్యవహారంపై పిటిషన్ దాఖలు చేసిందని తెలిపారు. అయితే విచారణ సందర్భంగా ప్రభుత్వం కౌంటర్ దాఖలు పదహారు సార్లు వాయిదా కోరడంలో అంతర్యం ఏంటని నిలదీశారు. అన్ని ఆధారాలతోవిజిలెన్స్ కమిషన్కి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడంలేదని ఆక్షేపించారు. తెలంగాణ భవన్లో పెద్ది సుదర్శన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ధాన్యం టెండర్లలో కేవలం నలుగురు బిడ్డలు మాత్రమే పాల్గొన్నారు. మద్దతు ధరకు మించి మిల్లర్ల వద్ద రెండు వేల రెండు వందల ముప్పైలకు క్వింటాల్ చొప్పున ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశారని. పాయింట్. ఇందులో పదకొండు వందలు కోట్ల కుంభకోణానికి తెరలేపారని చెప్పారు. దీనిపై రెండు వందల డెబ్బై మంది బ్యాంకు ఖాతాలు సేకరించి నగదు బదిలీ అయినట్టు ఆధారాలతో బీఆర్ఎస్ బట్టబయలు చేసిందన్నారు. ఈ స్కామ్లో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తంకుమార్ రెడ్డి హస్తం ఉన్నదని ఆరోపించారు. ఈ కుంభకోణంపై బీజేపీ మంత్రులు ఎందుకు మౌనంగా ఉంటున్నారని ప్రశ్నించారు. వారికి చిత్తశుద్ధి ఉంటే సిబిఐ, ఈడీ విచారణ కోరాలని డిమాండ్ చేశారు. లేదంటే రెండు పార్టీలు ఒకటే అనే విషయానికి ఒప్పుకోవాలన్నారు. ధాన్యం కుంభకోణంపై ప్రభుత్వం స్పందించకుంటే సివిల్ సప్లై కమిషనరేట్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఈ అంశం పైన ప్రభుత్వాన్ని నిలదీశారు. మాజీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా బీఆర్ఎస్ పార్టీగా నేను ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం గ్లోబల్ టెండర్ల పేరు మీద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము టెండర్లను పిలిచింది. పిలిచినటువంటి టెండర్లలో నలుగురు మాత్రమే బిడ్డర్స్గా నిర్ధారించింది. ప్రతి క్వింటాకి రెండు వేల ఏడు రూపాయలు ధరను ఖరారు చేసుకొని బిడ్డర్స్కి ధాన్యాన్ని కట్టబెట్టింది. టర్మ్స్ కండిషన్స్ మొత్తం కూడా టెండర్ నోటీసులో చాలా స్పష్టంగా ఉన్నాయి. టర్మ్స్ కండిషన్స్ అన్నీ కూడా అందులో రెండు వేల ఏడు రూపాయలు క్వింటాల్కి బిడ్డర్స్ రేట్ కోడ్ చేసి దక్కించుకున్నారు టెండర్లని. కానీ కండిషన్స్ ఏంటంటే ధాన్యం మాత్రమే లిఫ్ట్ చేయాలి మిల్లర్ల దగ్గర ధాన్యాన్ని అని చెప్పి, ధాన్యం లిఫ్ట్ చేయాలని కండిషన్ మీద టెండర్లు దక్కించుకున్నటువంటి బిడ్డర్సు ధాన్యం తీసుకోకపోగా, లిఫ్ట్ చేయకపోగా మిల్లర్ల నుంచి రెండు వేల ఏడు రూపాయల విలువ గలటువంటి క్వింటాల్ ప్యాడీకి మిల్లర్ల నుంచి రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు అక్రమంగా వసూళ్లకు పాల్పడ్డారు బిడ్డర్సు. ఇందులో ఒక బిడ్డర్సే కాదు, ఇందులో దాదాపుగా ఏడు వందల ఇరవై రెండు మంది మిల్లర్లు వాళ్ళ అకౌంట్ల నుంచి బిడ్డర్స్ అకౌంట్స్కి చాలా క్లియర్గా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేశారండి. అకౌంట్ ట్రాన్స్ఫర్లో సంబంధించిన వివరాలన్నీ కూడా ఏడు వందల ఇరవై రెండు ఖాతాల వివరాలను బీఆర్ఎస్ పార్టీ సేకరించింది. దీన్ని ఎవిడెన్స్గా పెట్టి సివిల్ సప్లైస్ కమిషనర్కి, సివిల్ సప్లైస్ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, సంబంధిత ఇతర ఎంక్వైరీ ఏజెన్సీలకు కూడా వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఎక్కడ కూడా స్పందన లేదు. స్పందన లేకపోగా బిడ్డర్స్ ముందు టెండర్లు దక్కించుకున్నప్పుడు ఉన్నటువంటి టర్మ్స్ కండిషన్స్ ఒకసారి పత్రికా సోదరులందరూ కూడా ఇవాళ మీకు పంపడం జరుగుతుంది. ఇందులో చాలా స్పష్టంగా ఉన్నది, తొంభై రోజుల లోపు మాత్రమే ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ప్యాడీ లిఫ్ట్ చేయాలని, లిఫ్ట్ చేయబడ్డ వెను వెంటనే వచ్చినటువంటి డబ్బులు దాని విలువ ఏడు వేల ఆరు వందల కోట్లు. ఆ డబ్బు వెంటనే సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి, తెలంగాణ ప్రభుత్వానికి బిడ్డర్స్ చెల్లించాలని నిబంధన ఉన్నది. కానీ ఎక్కడ కూడా ప్యాడీ లిఫ్ట్ చేయకపోగా డబ్బులు మాత్రం రెండు వేల ఏడు రూపాయల బదులు క్వింటాల్కి రెండు వేల రెండు వందల ముప్పై రూపాయల చొప్పున క్వింటాల్కు వసూలు చేసి, అది కూడా ఖాతా నుంచి ఖాతాకే ట్రాన్స్ఫర్ చేసి, ప్రభుత్వంతో ఎవరైతే బిడ్డర్స్ అగ్రిమెంట్లో ఉన్నారో వారి ఖాతాకే నేరుగా డబ్బులు వసూలు చేసి ప్రత్యక్షంగా అవినీతికి పాల్పడ్డారు. ఇలా ఏం రహస్యం లేదు.